ఓం నమో వెంకటేశాయ. నేను చూపెట్టే flat video డబల్ బెడ్ రూమ్ ఫ్లాట్ ప్లానింగ్. ఇది వచ్చేసరికి మెయిన్ ఎంట్రీ. ఇటు పక్క కూడా దీనికి ఎంట్రీ ఉంది వాస్తు ప్రకారంగా. ఇటు పక్క ఎంట్రీ ఉంది, మీరు చూసుకోవచ్చు. మరి టోటల్ ఎంట్రీకి వచ్చేద్దాం. ఇది వచ్చేసరికి టోటల్ హాల్. ఇదంతా హాల్ పెద్దది. హాల్లో షెల్ఫ్లు చూసుకోవచ్చు, డిజైన్ ఎలా ఉందనేది. టీవీ స్టాండ్ అది మస్తు అనిపిస్తుంది టీవీ స్టాండు. వచ్చేసరికి హాల్లో మీరు పిఓపిలో ఆర్చ్ చూసుకోవచ్చు ఏ విధంగా ఉందనేది. మీరు ఈ విధంగా వేసుకుంటే బాగుంటుంది, చాలా పైసలు తక్కువలో ఇది అయిపోతుంది. మరి పిఓపి చూసుకోవచ్చు, డిజైను చూసుకోవచ్చు, పిఓపి డిజైన్ ఇది ఒకసారి. ఇది వచ్చేసరికి మెయిన్ ఎంట్రీ, మెయిన్ డోర్. ఇటు పక్క నుంచి రావచ్చు, ఇటు పక్క నుంచి రావచ్చు. దీనికి ఫుల్ ఎంట్రీ, గాలి కూడా ఉంది, చూసుకోవచ్చు. ఇది వచ్చేసరికి టోటల్ హాల్ చాలా పెద్దదిగా ఉంటుంది ఇదంతా టోటల్ హాల్. హాల్లో మీరు పిఓపి చూసుకోవచ్చు ఏ విధంగా ఉందనేది. అదేందో చెంబు టైప్ ఉంది, అది మనకు అంతగానం తెలియదు. ఇది వచ్చేసరికి వెంటిలేషన్ కూడా చాలా బాగుంది, గాలి వెలుతురు. ఓకే, ఇది వచ్చేసరికి టీవీ స్టాండ్, అలాగే షోకేస్ చాలా బాగుంటుంది. ఇది మామూలుగా అయితే వుడ్లో వస్తుంది, కానీ సిమెంట్లో చేయించుకున్నారు వీళ్ళు. ఎక్సలెంట్, వీర లెవెల్ అదైతే. ఇది వచ్చేసరికి మాస్టర్ బెడ్రూమ్, ఇది చూసుకోవచ్చు ఏ విధంగా ఉంది. మాస్టర్ బెడ్రూమ్ కూడా చాలా పెద్దదిగా ఉంది, సూపర్. ఇది బెడ్రూమ్లో పిఓపి చూసుకోవచ్చు, లవ్ సింబల్ ఇచ్చిండు, బాగున్నాయి. ఇవి ప్లెయిన్లో ఉంది, లప్పం పెట్టడానికి మాకు ఈజీగా ఉంటుంది. ఇవి వచ్చేసరికి షెల్ఫ్లు చాలా పెద్దవి, సింపుల్గా ఉన్నాయి. బిల్డర్ అనేది చాలా బాగా చేయించాడు, చూసుకోవచ్చు. షెల్ఫ్లు బిల్డర్ సూపర్ చేపిస్తాడు ఈయన, చూసుకోవచ్చు. పైన కూడా చాలా స్పేస్ ఇచ్చిండు, పెద్ద పెద్ద సామాన్లు పెట్టుకోవచ్చు దీంట్లో. షెల్ఫ్లు ఇది వచ్చేసరికి 1 ఇంచ్ మందం ఉంది షెల్ఫ్, 1 ఇంచ్ అంత ఉంది. వేరే వాళ్ళైతే ఈ విధంగా పెట్టరు. ఇదైతే సూపర్. ఇది పెద్ద షెల్ఫ్లు కూడా గాను. ఇక్కడ నుంచి చూస్తే ఈ బెడ్రూమ్లో కిటికీ ఒకటి ఇచ్చిండు, వెంటిలేషన్ పరంగా సూపర్ ఉంది, గాలి కూడా బాగా వస్తుంది, మీరు చూసుకోవచ్చు. ఇది వచ్చేసి టోటల్ బెడ్రూమ్. బెడ్రూమ్లో మీరు పిఓపి చూసుకున్నట్టయితే లవ్ సింబల్ ఇచ్చిండు, చాలా సింపుల్గా ఉంది. ఈ విధంగా చేసుకోండి, ఎక్సలెంట్ అది. దీనికి వచ్చేసరికి మరి బాత్రూమ్ ఇటు పక్క వచ్చేసింది, చూసుకోవచ్చు. ఇలా హార్ట్ పీట్ లెవెల్ టైల్స్ వస్తాయి దీంట్లో, ఇది కూడా బాగుంటుంది. దీనికి వచ్చేసరికి లో రూఫ్ ఇటు పక్క వచ్చేసింది. ఇక్కడి నుంచి అక్కడి వరకు సామాన్లు చాలా దండిగా కుక్కోవచ్చు లోపల. ఇది వచ్చేసరికి బాత్రూమ్ కూడా చాలా పెద్దదిగా ఉంది, ఇద్దరు కానీ స్నానం చేసుకోవచ్చు దీంట్లో, చూసుకోవచ్చు. ఇది వచ్చేసరికి మళ్ళీ ఇటు నుంచి చూసేస్తే ఇది వచ్చేసరికి హాల్లో చూసుకోవచ్చు. మెయిన్ డోర్ అది, కిటికీ మెయిన్ డోర్ పక్కలే ఉంది. చాలా వెంటిలేషన్ పరంగా వాస్తు ప్రకారంగా ఫ్లాట్ బాగుంది. మరి వచ్చేసరికి కిచెన్, ఇది కిచెన్ కాదు డైనింగ్ హాల్. ఇది డైనింగ్ హాల్లో కూడా చాలా బాగుంది స్పేస్ అనేది. డైనింగ్ హాల్ దగ్గర ఒక షింకు కూడా ఇచ్చిండు, ఇది వచ్చేసరికి షింక్ హాట్ హ్యాండ్ వాష్ చేసుకోవచ్చు ఈ విధంగా. దీంట్లో టైల్స్ వస్తాయి, ఇక్కడ మార్బుల్ ఒకటి వస్తుంది, షింక్ ఒకటి వస్తుంది. ఇది వచ్చేసరికి సెల్ఫ్ కూడా ఉన్నాయి పైన చూసుకోవచ్చు. డైనింగ్ హాల్లో ఇది కూడా చూసుకోవచ్చు, చాలా బాగుంది. మరి ఈ ఫ్లాట్లో కిచెన్ వచ్చేసి ఇటు పక్క వచ్చేసింది. కిచెన్ ప్లాట్ఫారం చూసుకోవచ్చు. అదేవిధంగా ఇక్కడ ఉన్న లప్పం వర్కర్ని చూసుకోవచ్చు. ఎక్దమ్ సూపర్ ఫినిషింగ్ అది చేస్తాడు. మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. జై శ్రీరామ్. మరి వచ్చేసరికి ఇటు పక్క కిటికీ చూసుకోవచ్చు, వెంటిలేషన్ బాగా చాలా బాగుంది. దీనికి సింక్ అనేది చాలా నీట్గా ఇచ్చిండు, పెద్ద సైజులో ఉంది. ఈయన వచ్చేసరికి యాదగిరికి వీడియో నచ్చినట్టయితే, వర్క్ నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి వచ్చేసరికి కిచెన్ ప్లాట్ఫామ్ చూసుకోవచ్చు ఏ విధంగా ఉంది అనేది. మీరు ప్లాట్ఫారంలో అయితే ఇదైతే సూపర్, చాలా 1 ఇంచ్ అంతా పెట్టేసి ఉన్నాడు. ఇంతమంది మీరు కంపల్సరీ పెట్టుకోవాలి, గ్రానైట్ వేసేటప్పుడు ఆపేస్తుంది. మరి ఏ బిల్డర్ కానీ ఈ విధంగా పెట్టించాడు. ఈ బిల్డర్ అయితే చాలా నీట్గా చేపిస్తాడు వరకు చూసుకోవచ్చు. ఎంత మందంగా సెల్ఫ్లు అనేది ఉన్నాయి, సెల్ఫ్ కూడా చూసుకోవచ్చు. మరి పైన కూడా ఎక్సిట్ ఫ్యాన్ ఒకటి ఇచ్చిండు, ఒక కిటికీ కూడా ఇచ్చిండు వెంటిలేషన్ పరంగా. దానికి దీనికి పిఓపి చూసుకోవచ్చు. మరి వచ్చేసరికి టోటల్ కిచెన్లో చాలా బాగుంది. ఇదైతే పెద్ద సైజులో ఉంటుంది కిచెన్. ఇక్కడ వచ్చేసరికి సిలిండర్ కుక్కొచ్చు. ఇదంతా ఫర్నిచర్ వస్తే ఇంకా చాలా బాగుంటుంది. ఇటు నుంచి చూస్తే ఈ విధంగా ఉంటుంది ఫ్లాట్, మీరు చూసుకోవచ్చు పిఓపి డిజైన్. అదేవిధంగా దీంట్లో పక్కనే పూజ రూమ్ ఉంటుంది, దీంట్లో చూసుకోవచ్చు మీరు. పూజ రూమ్ వచ్చేసరికి కూడా చాలా స్పేస్ బాగుంది. ఇదంతా టోటల్ 6 ఫీట్ టైల్స్ వచ్చేస్తాయి. దీన్ని కూడా వెంటిలేషన్ పరంగా మంచిగా ఇచ్చిండు. మీరు చూసుకోవచ్చు పైన ఇదేందో స్వస్తిక్తో ఏదో డిజైన్ అంటారు, మనకు కూడా తెలియదు దాని గురించి. ఇంటి పక్క వచ్చేసరికి పూజ సామాన్లు ఏమైనా పెట్టుకోవచ్చు, అంట్ల గుట్లు బట్టలన్నీ పెట్టవచ్చు అక్కడ. మరి చిల్డ్రన్స్ బెడ్రూమ్కి వెళ్ళిపోదాం, ఏ విధంగా ఉన్నా అనేది. ఈ పక్కన ఏదో వచ్చి గ్రనైట్ వస్తుంది, దాని కొరకు ఇదంతా వదిలేసి ఉన్నారు. చాలా బాగా వస్తుంది గ్రనైట్ వేస్తే. మరి ఇటు పక్క చూస్తే ఇక్కడ నుంచి అక్కడి వరకు ఒక బండి ఇచ్చిండు. ఇదైతే వీర లెవర్ అసలు. దీంట్లో లైట్లు వస్తాయి. మీరు దీపావళికి ఆ టైంలో ఎప్పుడైనా లైట్లు వేసుకోవచ్చు, చాలా బాగుంటాయి. మరి చూసుకోవచ్చు. ఇది వచ్చేసి అబ్బో ఇది మాస్టర్ బెడ్రూమ్ ఉన్నట్టుంది. ఇది ఆ పక్కది చిల్డ్రన్స్ బెడ్రూమ్, ఇది వచ్చేసరికి మాస్టర్ బెడ్రూమ్. ఇది పెద్దదిగా ఉంది, మా అంత గమనించలేదు. చూసుకోవచ్చు, చాలా పెద్దది బెడ్రూమ్. బెడ్రూమ్ చూసుకుంటే వెంటిలేషన్ సూపర్ సూపర్ పియూపి చూసుకోవచ్చు, ఎగ్దమ్ ఉంటుంది. ఈ విధంగా మీరు సెలెక్ట్ చేసుకోండి. పియూపి అనేది పెయింటర్లు కూడా ఈజీగా ఉంటుంది, పెయింటింగ్ కూడా బాగా సెట్ అవుతుంది, నీట్ వర్క్ వస్తుంది దీంట్లో చూసుకోవచ్చు మీరు పిఓపి. మరి దీంట్లో సెల్ఫ్లు చూసుకోవచ్చు, అదేవిధంగా ఎగ్దమ్ వస్తున్నాయి సెల్ఫ్లు, పెద్ద షెల్ఫ్లు బాగున్నాయి, నీట్గా ఉన్నాయి. మరి వచ్చేసరికి పైన చూసుకోండి, సామాన్లు పెద్ద పెద్ద సామాన్లు పెట్టుకోవచ్చు. మరి వేరే బిల్డర్ అయితే ఆ విధంగా స్పేస్ ఇయ్యడు, ఇంకా కిందికి సీలింగ్ చేసి సామాన్లు పెట్టరాకుండా చేస్తాడు. ఈయనైతే చాలా సూపర్గా చేసిండాడు. మీరు చూసుకోవచ్చు సెల్ఫ్లు అనేది ఎక్దమ్ మందం ఇచ్చేసిండాడు. మనం చూసుకోవచ్చు.
దీనికి వెంటిలేషన్ బాగానే ఇక్కడ నుంచి కిటికీ ఫుల్ గాలి వస్తుంది. ఈరోజు వర్షం చాలా పడుతుంది, అందుకని చాలా డల్ అనిపిస్తుంది, లేదంటే ఫుల్ గాలి అది బాగా వస్తుంది. మరి దీనికి వచ్చేసరికి బాత్రూమ్ ఇక్కడ ఇచ్చేసిండు. ఇవి వచ్చేసరికి టోటల్ టైల్స్ వస్తాయి, లైన్ లైన్ ఉండేదంతా. ఇక్కడ నుంచి దీనికి వెంటిలేషన్ కూడా బాగుంది, మీరు చూసుకోవచ్చు. ఇక్కడ నుంచి ఈ విధంగా ఉంది బెడ్రూమ్, చాలా పెద్దది ఇది. బెడ్రూమ్ సైజు 15 by 10 ఉంటుంది అనుకుంటా, చాలా పెద్దదిగా ఉంది. మరి మీరు అదేవిధంగా మళ్ళీ ఒకసారి ఇది వచ్చేసరికి ఆర్చ్ కూడా చూసుకోవచ్చు ఏ విధంగా ఉంది ఆర్చ్. ఓం నమో వెంకటేశాయ. మా వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, అలా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో చాలా పెద్దదిగా వచ్చేసింది. జై శ్రీరామ్.